ఓం విఘ్నేశ్వర నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ నెల 19వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులే ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ 19వ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, షష్టమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజు అంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి ఆదాయం విషయంలో ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఆదాయం అన్ని రకాలుగా మీకు సమకూరుతుంది. అన్ని మార్గాల ద్వారా కూడా సమకూరుతుంది. మీరు ఉద్యోగం చేసినా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్నా, ఇలాగ ఎక్కడున్నా సరే డబ్బులు ఖచ్చితంగా మీకు వచ్చి తీరుతాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే గతంలో మీరు ఏదైనా అనారోగ్య సమస్యలతో బాధపడుతుంటే ఆ అనారోగ్య సమస్యల నుంచి కూడా మీరు ఉపశమనం పొందుతారు. అలాగే ఆరోగ్యం చేకూరుతుంది. అలాగే మీ శత్రువులు ఎవరైతే ఉన్నారో ఆ శత్రువుల్ని మీరు సమూలంగా నాశనం చేస్తారు. శత్రుశేషం లేకుండా చేసుకుంటారు. మీ పట్ల ఈర్ష్యా ద్వేషాలతో రగిలిపోయిన మీ శత్రువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మిమ్మల్ని మీ కనుసన్నలోకి తెచ్చుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆరోగ్యం కూడా ఈ రాశికి చెందిన జాతకులకు బాగా సహకరిస్తుంది. ఆరోగ్యం బాగా సహకరించడం, అలాగే ఆదాయం బాగా ఉండటం, ఇలాంటి కారణాల వల్ల కుంభరాశి వాళ్ళు ఖచ్చితంగా కూడా మరి చాలా వరకు వాళ్ళకి అనుకూలంగా ఉండడానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి మీరు ఏదైనా రుణాల కోసం మీరు ప్రయత్నాలు చేస్తుంటే ఆ రుణాలన్నీ కూడా మీకు మంజూరు అవడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే మీరు రుణాలు తీసుకుని వాటిని అప్పు తీర్చేయాలనుకుంటే ఈరోజు మీరు ఖచ్చితంగా అప్పు తీర్చేయచ్చు, అందులో ఏం సందేహం లేదు. నిర్మోహటంగా మీ అప్పు తీరిపోతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి శత్రుశేషం లేకుండా చేసుకుంటారు ఈ రాశికి చెందిన జాతకులు. ఎలాంటి శత్రువు అయినా సరే వాడిని మీ సమయస్ఫూర్తితో వాడిని మీకు అనుగుణంగా లొంగ తీసుకోవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. మీరు చెప్పినట్టుగా నడుచుకునేటట్టు, అవతల వాడు నడుచుకునేటట్టుగా మీరు చేసుకునే సామర్థ్యం మీకు పెరుగుతుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి మరి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులు కూడా వాళ్ళకి చదువు మీద శ్రద్ధ కలుగుతుంది, చదువు మీద ఏకాగ్రత కలుగుతుంది, చదువు మీద దృష్టి పెడతారు. దానివల్ల విద్యలో వాళ్ళు ఆశించిన ఫలితాలను పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. వాళ్ళు చదివిన చదువుకి మంచి రిజల్ట్స్ వస్తాయి, మంచి ఫలితాలు వస్తాయి. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా చాలా వరకు వాళ్ళకి కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. అటు కుటుంబ వ్యవహారాల్లో కానీ, ఉద్యోగ వ్యవహారాల్లో కానీ, అలాగే వ్యాపారంలో కానీ స్త్రీలకు చాలా అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఆ ఉద్యోగస్తులకు కూడా ఈరోజు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. గతంలో మీ తోటి ఉద్యోగులతో మీకు మంచి సంబంధ బాంధవ్యాలు లేకపోతే మాత్రం ఖచ్చితంగా అవన్నీ కూడా మళ్ళీ మెరుగుపడతాయి. మీ తోటి ఉద్యోగులు మీకు సహకరించడానికి అవకాశం ఉంటుంది. ఎవరైతే మిమ్మల్ని వ్యతిరేకించారో వాళ్ళే మమ్మల్ని మళ్ళీ మీకు పాదాక్రాంతమై మీకు సహకరించడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీరు ఎవరికైనా డబ్బులు అప్పిచ్చుంటే ఇంతవరకు కనుక మీకు వసూలు కాకపోతే అవి వెంటనే వసూలు అవ్వడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాలి. అలాగే కొత్త రుణాల కోసం మీరు ప్రయత్నాలు చేస్తుంటే ఆ కొత్త రుణాలు కూడా మీకు అనుకూలంగా మారుతాయి. కొత్త రుణాలు కూడా మీకు మంజూరు అవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఆధ్యాత్మిక ఆసక్తి పెరుగుతుంది. ఈ ఆధ్యాత్మిక ఆసక్తి పెరగటం వల్ల దైవతా దర్శనాలు, దేవతా దర్శనాలు, అలాగే ఇతర ఆధ్యాత్మిక కేంద్రాలకు కూడా వెళ్ళే అలవాటు ఉందన్న విషయం, ఇతర ఆధ్యాత్మిక క్షేత్రాలకు కూడా వెళ్ళటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అంటే పుణ్యక్షేత్రాలకి తీర్థయాత్రలకు కూడా వెళ్ళటానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే దైవ దర్శనాలు కూడా మీరు చేసుకుంటారు. అలాగే విందు వినోద కార్యక్రమాల్లో కూడా మీరు పాల్పంచుకోవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే మీకు నచ్చిన వాళ్ళు, మీరు అభిమానించే వాళ్ళు, మిమ్మల్ని ఆరాధించే వాళ్ళు ఖచ్చితంగా మీకు అనుగుణంగా నడుచుకోవడానికి కూడా ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. మీరు మాట్లాడే ప్రతి మాట కూడా వేదవాక్కుగా భావించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. మొత్తం మీద చూస్తే కుంభరాశి వాళ్ళకి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. అలాగే శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆరాధన కూడా చేయటం చాలా వరకు శ్రేయోదాయకంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుష్ని, ఆరోగ్యాన్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.